మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం మనం గోవాలో ఉన్నాం. గోవా అనగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది టూరిజం. అయితే ఎక్కువ మంది టూరిస్టులు విజిట్ చేసే ప్రాంతంలో సౌత్ గోవా, నార్త్ గోవా మాత్రమే దాదాపు 70% పీపుల్ ఆ రెండు ప్రాంతాలను విజిట్ చేసి మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్తూ ఉంటారు. కానీ ఈ సౌత్ గోవా, నార్త్ గోవాకు ముందు ఓల్డ్ గోవాలో కూడా చాలా అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయని చెప్పి మొదటగా అసలు టూరిజం కావచ్చు, లేకుంటే ఎక్కువ మంది సందర్శించిన ప్రాంతం ఏదైనా ఉన్నదంటే మటుకు ఖచ్చితంగా ఓల్డ్ గోవా అని అయితే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను ఓల్డ్ గోవాలోనే Basilica of Bom Jesus పరిసర ప్రాంతాలు అయితే ఉన్నాం. మీరు చూస్తున్నారు కదా, ఈ మీకు కనపడే చర్చి పేరే Basilica of Bom Jesus church. అయితే ఇక్కడ దాదాపు కొన్ని వందల చర్చిలు అయితే వందల సంవత్సరాల క్రితం నిర్మించబడ్డాయి. ఇక్కడ ఈ చర్చిల నిర్మాణం వెనక సెయింట్ జేవియర్ గారి పాత్ర చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. ఆయన ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఇక్కడే స్థిరంగా ఆయన నివాసం ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత ఈ చర్చి నిర్మాణాన్ని చేపట్టారని చెప్పి కూడా భక్తులు చెప్తూ ఉంటారు. అయితే ఈ చర్చిల నిర్మాణం వెనక ఒక అద్భుతం దాగి ఉంది, ఒక మిరాకిల్ ఉంది అని చెప్పి కూడా ఇప్పటికీ క్రైస్తవులు అమితగా నమ్ముతూ ఉంటారు. ఏంటి అద్భుతం, ఏంటి ఈ చర్చిల నిర్మాణం వెనక దాగి ఉన్న రహస్యం ఏంటి, ఈరోజు నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. Let's go, నాతో పాటు రండి. ఆ అద్భుతం ఏంటి, అక్కడ జరుగుతున్న మిరాకిల్స్ ఏంటి, కళ్ళకు కట్టినట్టు ఈరోజు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
సో మనం చెప్పుకున్నట్టు ఇంతకీ ఆ బావి ఎక్కడుంది, ఆ బావిలో ఉన్న వాటర్ ఎందుకు అంత మిరాకిల్ సృష్టించింది? సో ముందుగా మనం ఆ బావి గురించి మాట్లాడుకుంటే సెయింట్ జేవియర్ గారు మొదటగా గోవా వచ్చినప్పుడు సో ఓల్డ్ గోవాలో ఆయన రావడం కూడా జరిగింది. సో ఇక్కడ స్థానిక ప్రజలు తీవ్రమైన మంచినీటి కోసం ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆయన ఒక బావిని కూడా ఇక్కడ ప్రవేశించడం కూడా జరిగింది. ఆ తర్వాత సో ఆ బావి నిర్మించిన తర్వాత ఈ చుట్టుపక్కల మనం ఏదైతే చూస్తున్నామో ఈ చర్చి నిర్మాణం అంతా జరిగిందని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఆ రోజు కార్మికులు కూడా ఆ వాటర్ తాగిన తర్వాత ఈ చర్చి నిర్మాణ పనుల్లో పాల్గొన్నారు. ఇప్పటికీ ఈ చర్చిలు ఇంత అద్భుతంగా చెక్కు చెదరకుండా ఉన్నాయంటే స్వయాన జీసస్సే వచ్చి ఆ బావిని నిర్మించి ఆ బావిలో ఉన్న జలాల్ని ఆయన ఆశీర్వదించారని చెప్పి కూడా భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. మీకు ఒక విషయం తెలుసా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది గోవా వచ్చి, అది కూడా ఓల్డ్ గోవాలో ఈ బావి దగ్గరికి వచ్చి ఆ పవిత్ర జలాలు స్వీకరిస్తూ ఉంటారు. దాంతోపాటు ఇంతవరకు రాలేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడి నుంచి ఆ వాటర్ తీసుకొని వెళ్ళి ఎవరైతే వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళి భక్తులు ఉంటారో, దాంతోపాటు అనారోగ్య సమస్యలు కావచ్చు, కిడ్నీ సమస్యలు కావచ్చు, దాంతోపాటు క్యాన్సర్ సమస్య కావచ్చు, మరీ ముఖ్యంగా చాలామంది పిల్లలు లేక చాలామంది ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు కూడా ఈ వాటర్ తీసుకొని పోయి అభిషేకిస్తే మంచి జరిగిందని చెప్పి కోట్లాది మంది క్రైస్తవులు నమ్ముతూ ఉంటారు. నిజంగా అన్ని అద్భుతాలు ఉన్నది కాబట్టే ఈరోజు ఆ జలాలకి అంత పేరు వచ్చింది. ఇప్పుడంటే మనం చూస్తున్నాం చర్చిలు, ప్రతి చర్చిలో ఎక్కడ చూసినా కానీ సో ఒక వాటర్ బాటిల్ వాటర్ తీసుకొని అభిషేకిస్తూ ఉంటారు. ఆ పవిత్ర జలాలు జల్లగానే ఆ సమస్యలు తీరిపోయాయని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు జరుగుతున్న సోషల్ మీడియాలో ఇది నిజమో అబద్ధమో పక్కన పెడితే 700 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ బావి ఏదైతే ఉందో ఆ బావిలో ఉన్న వాటర్ కానీ తీసుకున్నా అంటే చాలా అద్భుతాలు జరిగాయని చెప్పి కూడా ప్రూఫ్స్తో సహా ఇక్కడ వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఇదైతే ఖచ్చితంగా నమ్మాల్సిందే మనం. ఎందుకంటే ఇక్కడ లోకల్గా స్థానికంగా ఉండే చాలామందిని కూడా నేను వాళ్ళు ప్రశ్నించడం కూడా జరిగింది. అంటే పుట్టి పెరిగిన వాళ్ళతో కూడా ఇక్కడ అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్తే వాళ్ళు ఎన్నో అద్భుతాలు చెప్పారు. దానికి ప్రూఫ్గా కూడా కొన్ని మనకి చూపించడం కూడా జరిగింది. అయితే ఈ బావి ఓల్డ్ గోవాలో అయితే ఉంది. ఇది Basilica of Bom Jesus చర్చ్కి కరెక్ట్గా ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మరో పక్క తీసుకున్నామంటే మాండోవి రివర్ ఏదైతే గోవాలో అత్యంత ప్రసిద్ధి చెందిందో బ్యాక్ వాటర్, మాండోవి రివర్కి ఎగ్జాక్ట్లీ 1.5 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ బావి అయితే ఉందండి. సో ఈరోజు మనం ఆ బావి దగ్గరికి కూడా వెళ్దాము. అక్కడ జరుగుతున్న అద్భుతాలు కావచ్చు, అక్కడ జరుగుతున్న మిరాకిల్స్ కావచ్చు, స్థానిక ప్రజలను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
రైట్, వచ్చేసామండి మనం ఏదైతే ఆ మిరాకిల్ బావి ఉందో ఆ దగ్గరికి. సో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ST Paul college gate, main gate అండి ఇది. ఇక్కడ నుంచే లోపలికి మనకి జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో ఉంటుంది ఈ బావి కూడా, మనం చూస్తూనే ఉన్నాం కదా. సో దీనికి ఒక పెద్ద ముందు ఆ బావి చూసే ముందు కూడా మీకు ఈ బావికి సంబంధించి కావచ్చు, ఇక్కడ ఉన్న చర్చికి సంబంధించి కావచ్చు, ఒక హిస్టరీ అయితే మీకు చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. సో నాతో పాటు రండి. సో లోపల అసలు ఏం జరుగుతుంది ఏంటి చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. అంటే ముందుగా మీకు ఆ మిరాకిల్ బావి చూపించే ముందు ఒక చర్చి గురించి అయితే చెప్పాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, chapel of ST Xavier church. మొట్టమొదటిగా ఆ బావి నిర్మించిన తర్వాత ఈ చర్చిని మనం ఏదైతే చూస్తున్నామో ఈ చర్చిని నిర్మించడం కూడా జరిగింది. ఇది ఎగ్జాక్ట్లీ మనం తీసుకున్నామంటే 1570లో ఆ బావి నిర్మాణం జరిగితే 1622లో ఈ చర్చి నిర్మాణం జరిగింది. ఆ తర్వాత కాలక్రమంలో ఈ చర్చి నిర్లక్ష్యానికి గురైంది. 1884లో మళ్ళీ పునర్నిర్మాణం చేసిన తర్వాత సో పెద్ద ఎత్తున ఆ క్రైస్తవులు ఈ చర్చిని అయితే విజిట్ చేస్తూ ఉంటారు. సో లోపలికి ఆ బావి ఏదైతే మిరాకిల్ బావి ఉందో దాన్ని కూడా మీకు ఈరోజు చూపించే ప్రయత్నం చేస్తాను. సో లోపలికి వెళ్దాం. రైట్, మీరు చూస్తున్నారు కదా ఈ చాపెల్ ఏదైతే ఉందో దీని పక్కనే, అంటే మొత్తం ఈ కాంపౌండ్లోనే ఉంటుంది ఈ మిరాకిల్ బావి కూడా. మనం సో లోపలికైతే ఎంట్రీ అవుతున్నాం, చూస్తున్నాం కదా. సో ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఉందో. నిజంగా దాదాపు మళ్ళీ ఒక 700 సంవత్సరాల చరిత్ర మళ్ళీ వెనక్కి వెళ్ళినట్టు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఆ మిరాకిల్ బావి ఏదైతే ఉందో ఇదిగో మీరు చూస్తుంది ఈ మిరాకిల్ బావి. రైట్, మనం మిరాకిల్ బావి దగ్గరికి అయితే వచ్చేసామండి గోవాలో. సో మీరు చూస్తున్నారు కదా, ఇదే దాదాపు 700 సంవత్సరాల క్రితం నిర్మించిన బావిని చెప్తూ ఉన్నారు. సో ఇందులోనే చాలా అద్భుతాలు, ఎన్నో మిరాకిల్స్ దాగున్నాయని చెప్పి కూడా కోట్లాది మంది ఉన్న క్రైస్తవులు అయితే నమ్ముతూ ఉంటారు. మీరు చూస్తున్నారు, ఇప్పటికే మీకు చూపించాను, ఇక్కడ ఉన్న పవిత్ర జలాన్ని వాళ్ళ ప్రాంతాలు కూడా వాళ్ళు తీసుకుని వెళ్తూ ఉన్నారు. సో అందుట్లో ఇక్కడ ఒక అద్భుతం కూడా ఉంది.
సో లోపల ఒక వెలుగు కనిపిస్తూ ఉంటుంది. అంటే చాలామంది ఇప్పటికి ఆ వెలుగు చూసామని చెప్పి కూడా వాళ్ళు అంటూ ఉన్నారు. ఒక వెలుగు అలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. స్వయాన జీసస్సే అక్కడ కనపడుతున్నారని చెప్పి కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. చూశారు కదా, సో చాలా పెద్ద హిస్టరీ అవుతుంది ఈ బావికి. సో అంటే ఇప్పుడు జరుగుతున్న ప్రచారాలని పక్కన పెడితే కన్నా 700 సంవత్సరాల నుంచి ఇప్పటికీ నమ్ముతూ వస్తున్నారు ఈ పవిత్ర జలాలకి అంత పవర్ ఉందని చెప్పి కూడా. సో ఇంకో ప్లేస్లో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ తీసుకొని ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడికైనా స్నానం కింద చేశారంటే సో పిల్లలు లేని వాళ్ళు కూడా పిల్లలు పుడతారని చెప్పి కూడా హిస్టరీలో అయితే ఉంది. చాలామంది ఇక్కడ అద్భుతాలు జరిగాయని చెప్పి ఈ ప్లేస్లో కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు.
This is the place where St. Francis Xavier is to stay, and he will take the bath from this well. This is the miracle water. You can see the candle burning inside in this well. Till today, the faithful can see the light, the candle burning. Some can see, some cannot see. And this water is mostly used by the faithful. Those who have no children, newly married couples, they take the water, they go there, take a bath, and within few months they are conceived. So if you have a faith, even the cancer is cured. Even the tumor is being cured. Even if you have a stone, it is being cured. So this is a holy water, and it is more than, I think, 500 years old. More than 500 years old. So only you have to have a faithful. And the chapel, St. Francis Xavier is to say the Mass. The only Mass of the church, that is the traditional Mass. Now there are so many Masses in Konkani, Hindi, Marathi, Telugu, but the church Mass is the traditional Mass. The only Mass of the church is the traditional. So is to say only the traditional Mass, no other Mass.
So నేను చెప్పాను కదా, ఈ వాటర్కున్న మిరాకిల్ ఏంటనేది కూడా ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ బావి నిర్మించి దాదాపు 700 సంవత్సరాలు అవుతుంది. ఈ 700 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఈ బావి ఎండిపోలేదని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ప్రజలైతే చెప్తున్నారు. దాదాపు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సో స్థానికంగా ఉండే ఈ ప్రజలందరికీ ఈ బావే మెయిన్ వాళ్ళకి త్రాగునీటి అవసరాలను అయితే తీరుస్తుంది. దాంతోపాటు ఎన్నో అద్భుతాలు జరిగాయని చెప్పి కూడా స్థానికంగా ఉండే ప్రజలైతే చెప్తూ ఉన్నారు.
సో ఇంత స్వీట్ వాటర్ నిజంగా నేను గోవా వచ్చిన తర్వాత తాగలేదు, మొదటిసారి తాగుతున్నాను. అంటే నేను ముందే చెప్పినట్లు ఈ వాటర్లో ఏదో పవర్ ఉంది ఖచ్చితంగా. నేను చెప్పటం కాదు, ఇది 10 సంవత్సరాలు లేకుంటే 100 సంవత్సరాల నుంచి వచ్చిన హిస్టరీ కాదు, దాదాపు 700 సంవత్సరాల హిస్టరీ అండి. 700 సంవత్సరాల నుంచి ఈ బావి గురించి ఏదో రూపంలో చెప్తూనే ఉన్నారు. ఈ వాటర్లో ఉన్న అద్భుతాల గురించి కూడా చెప్తూ ఉన్నారు. ఎవరైనా మీరు గోవా వస్తే మటుకు ఖచ్చితంగా ఈ అద్భుత బావి మీరు ఏదైతే చూస్తున్నారో మిరాకిల్ అనే బావిని సందర్శించండి. సో నిజంగానే ఆ జీసస్ మీద నమ్ముకున్న వాళ్ళకైతే అందుట్లో ఉన్న వెలుగు కనిపిస్తుందని చెప్పి కూడా వీళ్ళు చెప్తూ ఉంటారు. Over to studio.